హలో అందరికీ, ఈరోజైతే పండగ స్పెషల్ అండి. మేము నిన్న నైటే గోరింట్లకు కూడా పెట్టుకున్నాము. నేను మా పాప రెండు చేతులకి ఇవతల కూడా పెట్టుకున్నాము. భక్ష్యాలకైతే నేను ఉడికేసిన, ఆల్రెడీ ఉడికిపోయినవి. ఒకసారి చూద్దాం రండి. కేజీన్నర, మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి కేజీన్నర బెల్లం వేసేసిన, కేజీన్నర బెల్లం, అలాగే సొంటి సోపు అన్నీ వేసేసి ఉడకబెట్టేసి కట్టు కూడా తీసి పెట్టిన. ఇది బెల్లం వేసి మగ్గ పెడుతున్నా. ఇట్లా మగ్గ పెట్టుకుంటే ఒక వారమైనా పూర్ణం చెడిపోకుండా బాగుంటుంది. నేను పెట్టి కూడా ఒక పది నిమిషాలు అయింటుంది. ఇంకా రసం, భక్ష్యాల చారు చేయాలి, వంకాయ కర్రీ చేయాలి. నేనైతే కట్టు కూడా చూపిస్తానండి ఒకసారి. కేజీన్నర కాబట్టి దండిగా వచ్చింది కట్టు కూడా, చూసారు కదా, ఇప్పుడే వేడి వేడిగా ఉన్నవి. అలాగే నేనైతే దీనికి చారుకైతే టమాటా పండ్లు కోసి కడిగేసి పెట్టేసినాను. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేస్తా. ఆల్రెడీ మనకైతే ఇవి మగ్గిపోయినవి, దింపేస్తున్నా. అలాగే చారుకైతే పెట్టేస్తున్నా. భక్ష్యాల చారు మునక్కాయలు వేసుకున్నా బాగుంటుంది. పసుపు, అలాగే లావుప్పు, అలాగే చింతపండు అయితే ఖచ్చితంగా ఉండాలి.
చింతపండమ్మా.
చింతపండు అయితే నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. వేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, లేకుంటే అడగంటుతుంది. అలాగే నేనైతే ఉప్పు వేసి వంకాయలు కూడా కట్ చేస్తాను. నేనైతే ఉప్పులో నీళ్ళు పోసేసిన. అలాగే కిలో వంకాయలు, ఒక నాలుగు టమోటాలు తీసుకున్నా. నేనైతే వంకాయ ఫ్రై చేస్తున్నా. ఇప్పుడైతే పది నిమిషాలు చూద్దాం రండి. పది నిమిషాలు అయింది, బాగా మెత్త ఉడికినాయి. ఇప్పుడు పప్పు గుత్తి తనేసా. ఇప్పుడైతే నేను వంకాయలు కట్ చేసిన. వంకాయలకు ఆయిల్ వేడి చేస్తున్నా. ఒక దిక్కు ఆయిల్ వేడి అవుతుంటుంది, ఒక దిక్కు పప్పు గుత్తి తనిపేస్తా. చేత్తో విసుకోవాలి, మళ్ళా టమోటాలని, లేదంటే మిక్సీ పట్టుకోవాలి. కాబట్టి అదంతా లేకుండా తొందరగా అయిపోతుంది అనేసి నేను ఇట్లా పెట్టేస్తా ఎప్పుడైనా కానీ.
కట్ చేసిన ఫ్రై కాబట్టి తొందరగా అవుతుంది.
వంకాయలు
ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడైతే నేను ఉప్పులో తీసి వంకాయ నేనైతే ఫ్రై మాత్రమే చేస్తా, గ్రేవీ అట్లా చేయను. భక్ష్యాలు లేకైనా అలాగే చిత్రాన్నం లేకైనా బాగుంటుంది కాబట్టి ఫ్రై చేసేస్తాను. ఇప్పుడైతే తిరువాతకి వేసేసిన పసుపు, కారం, కారం దండిగానే ఉండాలి. అలాగే సాల్ట్ సాల్ట్ ఉప్పు ఇవైతే వేసేసిన. బాగా కలిపేస్తా. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసిన కదా, కలిపేస్తా. కరివేపాకు అయితే నేను తర్వాత వేయలేదు, తర్వాత వేద్దామని పచ్చి కరివేపాకు. అలాగే ఇంకా చిత్రాన్నం కూడా చేయాలి. నేను బియ్యం నానేయాలి, వైట్ అన్నం చేయాలి. అలాగే నేనైతే కలిపేసి యువతలో సిమ్లో పెట్టేసిన. మనకి రసం ఉడుకుతుంది కాబట్టి అంత లోపల వంకాయ కూర కూడా ఇప్పుడైతే చారు పెట్టేసిన. అలాగే నీళ్ళు కొన్ని నీళ్ళు వేసిన, ఎందుకంటే ఇంకా చింతపండు రసం ఉంది. ఇప్పుడైతే కారం వేస్తున్నా. అలాగే నిన్న నైటే పేడ కలరు అన్నీ వేసేసి నైట్ వండుకున్నాము. ఎందుకంటే పొద్దున్నే వీలు కాదు కాబట్టి వంటలు ఉంటాయి, రెడీ అయ్యేది ఉంటుంది పండక్కి, అందుకని అందుకని నిన్న నైట్ వేసి పెడతాము.
క్రిస్మస్కి.
అలాగే కారం ఇదైతే బాగా ఉడకాలి. అంత లోపల నేను చేత ఇట్లా అనేసా.
చింతపండు ఎందుకంటే మనకు ఒక రేపు వరకు ఉన్నా కూడా పులుసు వేసుకుంటే పాసిపోదనమాట, బురుగు రాదు పైకి. అందుకని చింతపండు పులుసు అయితే ఖచ్చితంగా ఉండాలి భక్ష్యాల చారులకి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఉప్పు కారం వేసిన కదా టమోటాలో, కొన్ని నీళ్ళు పోసి అలాగే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంత కారంగా కానొస్తుంది. ఇంకా కట్టు చింతపండు పులుసు అన్నీ వేస్తే అంత కారం కూడా కానరాదు. అలాగే వంకాయ కూడా మనకి సిమ్లో బాగా ఉడికేస్తుంది. ఇప్పుడైతే ముందుగా ఇట్లా పిండి పెట్టుకున్న చింతపండు పులుసు పోస్తున్నా. నేనైతే తొప్పు ఇది పిండేసి ఇది పక్కకు పెట్టేసిన. ఒకసారి కలిపేసి చిక్కగా ఉంటే బాగుంటుంది, ఇంకా మునక్కంటే కూడా బాగుంటుంది. ఇదైతే బాగా ఉడకాలి. అలాగే వంకాయ కర్రీ ఒకసారి కలిపేస్తాను. బాగా ఇప్పుడైతే నేను కలుపుతున్నా. ఇది నల్ల వంకాయ కాబట్టి బాగా తొందరగా మగ్గిపోతుంది, మనకు అంత టైం ఏం పట్టదనమాట. అందుకని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇదైతే బాగా ఉడుకుతుంది చింతపండు పులుసు. అలాగే టమోటా ముందుగా ఉడకబెట్టినది టమోటా చింతపండు పులుసు బాగా మరుగుతుంది. పది నిమిషాలు అయింది, బాగా మరుగుతుంది. నేనైతే భక్ష్యాల కట్టు పోస్తున్నా. ఇట్లా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగున ఉంటుంది కదా, కొంచెం కట్టు చిక్కే ఉంటుంది, అందుకని ఇప్పుడైతే నేను పోస్తున్నా. మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి
పెద్దగా అయిపోయింది.
దండి పెట్టలేసిన. చూడండి ఇప్పుడే ఒక ఇట్లా చిక్కగా ఉంది. ఇంకా ఇది బాగా మరగాలి, ఒక పావు గంట అయినా లేదా పది నిమిషాలు బాగా మరిగిన తర్వాత కొబ్బరి, అలాగే పచ్చి ఎల్లిపాయ, పచ్చి కొత్తిమీర అన్నీ వేసేస్తా. మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట మీద అయితే పొంగిపోయి రస్ ఇది భక్షాల కట్టు బాగా రాదు, అందుకు సిమ్లో పెట్టేసి మూత వేసి పెట్టేస్తా. వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది.
బంద్ చేసేసుకోవడమే వంకాయ కర్రీ. అలాగే ఇంకా భక్షాల చారు అయితే ఉడకాలి. ఇంకా బాగా చిన్నగా మరుగుతూ ఉంది. ఒక పది నిమిషాలు అయితే బాగా మరిగించుకోవాలి. పాపకైతే వాళ్ళ జీజీ డ్రెస్ కూడా తెచ్చింది, మాకు చీర కూడా తెచ్చింది. మిషన్ కార్డు ఉంది, ఇంకా ఇవ్వలేదు మాకి, ఉదయాన్నే పోయి తెచ్చుకోవాలి. ఇదైతే వాళ్ళ జేజీ లెహంగా అంట, ఇది కొత్త మోడల్ అని తెచ్చుకున్నారు. మా పాప కలర్ కూడా లేదు, చాలా బాగుంది కలర్ అయితే ఇది. అలాగే మరి ఇది కూడా తెచ్చినారు మా పాపకి, పైన లెహంగా ఇది. అలాగే చున్నీ కూడా ఇచ్చినారు. చున్నీ కూడా ఎంత బాగుందో, పెద్దగా వచ్చేసింది చున్నీ కూడా. ఈరోజు పండక్కి వేసుకుంటుంది మా పాప. ఇట్లా ఓకే. చా భక్షాల చారు అయితే బాగా ఉడుకుతుంది. కొత్తిమీర, పచ్చి కొత్తిమీర, కరివేపాకు ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే పచ్చళ్ళ, అలాగే ఎల్లిపాయ కచ్చిపిచ్చి దంచుకున్న, అలాగే కొబ్బరి పొడి, అలాగే కొబ్బరి పొడి. ఇప్పుడైతే ఇక్కడ మనకి వంకాయ ఫ్రై కూడా అయింది. బంద్ గ్యాస్ కూడా బంద్ చేసేసిన బంద్ చేసేసిన గ్యాస్ కూడా. ఇంతే, చాలా వెజ్ భక్షాల చారైన ఏదైనా. ఇదైతే బాగా ఉడకాలి. సిమ్లో పెట్టేసి ఒక పావు గంటనైనా ఉడికించుకోవాలి. నేను ఉప్పు అయితే చూస్తున్నా. చారు అయితే సూపర్ ఉంది, కానీ ఉప్పు అయితే అస్సలు కాలేదు. అలాగే లావు ఉప్పు. నేనైతే సిమ్లో పెట్టేసి ఉడికించేస్తా. అలాగే నేను గ్రైండర్కి కూడా పోవాలి. ఇంకా గ్రైండర్కి పోతున్నాము, ఇంకా చీకటిగానే ఉంది. చెప్పు భక్షాల చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే తిరువాత పెట్టాలి. అలాగే పెద్ద డేగిష పెట్టేసిన అన్నానికి.
అలాగే టీ కూడా ఉడుకుతుంది, అటు సైడు టీ కూడా తాగాలి. ఫోన్ రంగు కూడా పట్టించుకొచ్చి పెట్టేసిన. అన్నం అయితే బాగా ఉడకబట్టింది, ఇంకా ఉడకాలి ఒక ఐదు నిమిషాలన్న అన్నము. నేనైతే చిత్రాన్నానికి అయితే రెడీ పెట్టినా. కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మకాయలు అన్నీ రెడీ పెట్టేసిన. బాలేలో నూనె కూడా పోసి వేడి చేస్తున్నాను. నూనె వేడయ్యే లోపల బుడ్డలు, అలాగే కోతి పచ్చి కొత్తిమీర ఉండాలి, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, నిమ్మకాయలు. నిమ్మకాయ అంటేనే చిత్రాన్నము, నిమ్మకాయ లేకుంటే చిత్రాన్నం టేస్టే ఉండదు. అలాగే పచ్చి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఒక దిక్కు నూనె కూడా వేడైపోయింది, మొత్తం వేసేసిన. తర్వాత అయితే కాగింది. చిత్రాన్నానికి అన్నంలో పోసేసిన, కొంచెం చల్లగైనాక కలిపేద్దామని అట్లా పెట్టిన. చిత్రాన్నం అయితే కలిపేసిన, నిమ్మకాయ పిండేసిన, అలాగే పైన కొత్తిమీర కూడా చల్లిన. బాగా కలర్ఫుల్గా కానొస్తుంది చిత్రాన్నం, టేస్ట్ కూడా చాలా ఉంది. అలాగే భక్ష్యాల చారులేకైతే తిరువాత పెట్టినాను. ఎండుమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు దండి వేసేసిన. తిరువాతకి చారు దండిగా ఉంది కాబట్టి కరివేపాకు బాగుండాలి. తిరువాత అయితే కాగింది, మూత తీసేసి చారు తిరువాత వేసినాను. తిరువాత వేసి ఒకసారి కలుపుతా. పచ్చి పచ్చి ఎల్లిపాయలు దంచేస్తే అట్లనే టేస్ట్ ఉంటుంది అనేసి తొడిమెలు అయితే వలసలేదు, అట్లనే దంచి తిరువాత వేసేసిన పచ్చి ఎల్లిపాయలు. అలాగే చారు కలుపుతున్నా ఒకసారి. బాగా చిక్కగా వచ్చేసింది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. భక్ష్యాల చారు అంత టేస్ట్ ఉంది. పనంతా అయితే అయిపోయింది. మా అత్తమ్మ తెచ్చింది కొత్త చీర పండగని. పొద్దునైతే అమ్ముల్ని చూపించిన, ఇప్పుడు నేనైతే రెడీ అయినాను. చర్చికి పోతున్నా. మామూలుగా డాన్స్ చేస్తుంది, అందుకని ఆడుతున్న సంతోషంతో చర్చికి అయితే పోతున్నాము. పోయి వీడియో కూడా తీస్తాను,
అది కూడా అప్లోడ్ చేస్తాను.
మేమైతే చర్చికి పోయి వచ్చినాము, లేట్ అయిపోయింది, అందుకనే భక్ష్యాలు అయితే చేస్తున్నాము. ఆల్రెడీ కొన్ని చేసేసి పని చే బచ్చన గోలతో దిక్కుతుంది అవ్వ. మా అవ్వ బాగా చేస్తుంది భక్ష్యాలు.
ఒక తిక్కేదోటి పడి ఉంటుంది కదా, అంతే కదా. ఒక తిక్కేదోటి పడిన.
రన్ను.
బాగా రేకు బచ్చలు చేస్తుంది అవ్వ. మా అత్త అయితే పోయింది, ఇంకా రాలేదు చర్చికి, అందుకని మా అవ్వ చేస్తుంది భక్ష్యాలు. అలాగే పెన్నెం కూడా బాగా వేడయింది. సిమ్లో పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతే పెన్నం భక్ష్యం నీట్గా రాదనమాట. మాడకుండా సిమ్లో పెట్టి వేస్తుంది భక్ష్యాలు. ఈజీనే భక్ష్యాలు చేయడం, మా అవ్వ అయితే బాగా చేస్తుంది. పేన రవ్వతో చేస్తుంది. ఒక అర్ధ గంట పిండి ముందే నానబెట్టుకోవాలి, లేకుంటే నానదు.
ఇప్పుడు వచ్చినారా మధ్యాహ్నం సాయంత్రం
ఏమంటది
మీ తమ్ముడు నువ్వు అమ్మ చూసిన అప్పుడు చూసిన
ఉండొచ్చు
లోపలేమో జంపుదిలా చూసినారేమో కదా. ఏం బిక్కుతారా తెలుసా? ఏం కేక్ కటింగ్ ఉందా?
బాగా భక్ష్యాలు పొంగుతున్నాయి.
వచ్చినారా మీరు పెద్దనాన్న? నువ్వంతా అబద్ధాలు దాన్ని చూసావు.
మళ్ళీ ఏమనంటే మా అవ్వ చేసింది భక్ష్యం. దీంట్లోకైతే వంకాయన ఆలగడ్డన వేసింది, కానీ నాకు కొత్త భక్ష్యం అంటేనే ఇష్టం, అందుకు కర్రీ వేసుకోవాలా కర్రీ వేసుకోవాలి అవ్వ. పొగలు వస్తుంది.
మేమైతే భక్ష్యాలు కూడా రెడీ అయిపోయినాయి భక్ష్యాలు. అలాగే చిత్రాన్నం అయితే పొద్దున్న దండిగా ఉండి ఇప్పుడు అయిపోయింది, తినేసి. అలాగే వైట్ అన్నం, అలాగే రసం కూడా అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.